ఆంతర్యములు కలుగ చేయుము నా హృదయములో, కలుగ చేయుము నా శుద్ధ హృదయం కలుగ చేయుము, శుద్ధ హృదయం కలుగ చేయుము.
లో రాజువై ఉన్న దేవా, మీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుచున్నాం. ఆకాశ మీకు స్తోత్రములు. కునుకను నిద్రపోను అని సెలవిచ్చి నీ మహాకృపను బట్టి ఇక్కడ మీ సేవకుడు కనిపించకుండా మీరే కనపడండి. మనోనేత్రాలు తెరవండి. ఆమేన్, ఆమేన్. మరణాత. కూర్చుందాం.
వినిన సంగతులను తెలుపుటయే సాక్ష్యమనగా కనిన విని సంగతులను తెలుపుటయే సాక్ష్యమిచ్చు కొరముడంచు సాక్ష్యమిచ్చేదా.
సాక్ష్యమనగా వినిన సంగతులను తెలుపుటయే దేవుడంటూ సాక్ష్యమిచ్చేదా,
దిక్కు దెసయు లేని నన్ను దేవుడెంతో కనికరించేదా, సాక్ష్యమిచ్చేదా మన స్వామి యేసు దేవుడంచు సాక్ష్యమిచ్చేదా.
నన్ను దేవుడెంతో కనికరించేదా.
అవము పిల్లలకును పెద్దలకును ప్రేమతో నా స్వానుభవం సాక్ష్యమిచ్చేదా. పలుకుటేల ఇరుగు పొరుగు వారికెల్ల యేసుక్రీస్తు దేవుడంచు ఇరుగు పొరుగు.
దేవుడు సర్వములో సర్వంబై ఉండి సకల యుగములలో మనుషులతో కూడా నివాసము చేస్తున్న మహాఘనమైన దేవుడు ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామములో శుభములు ఆశీర్వాదాలు. ఎవరైతే వాక్యాన్ని వింటారో ఆ వాక్యము విన్నవారి జీవితం వాక్యము లేకుండా తను బ్రతకడం అనేది అసాధ్యం. ఆ వ్యక్తి పూర్తిగా లోక సంబంధము కలిగిన వ్యక్తి. ఆ వ్యక్తి నరకానికి విశ్వాసం లేని క్రియలు మృతం. ఏంటి చెప్పండి? విశ్వాసం లేని క్రియలు. ఒక విశ్వాసి వాక్యం వినుట వలన దినదినము మీకు ఒక అంశం చెప్పడం జరిగింది. చెప్పండి ఏంటి?
ఆరా కరెక్ట్ అంశం చెప్తేనే బైబిల్ చదవాలి ఈరోజు, లేకపోతే క్లోజ్, మొత్తం క్లోజ్. జాగ్రత్తగా గమనించండి. దేవునికి భయపడితే రెండవ భాగము దేవుని ద్వితీయోపదేశ కాండము నాలుగవ అధ్యాయము. నువ్వు చెప్పలే, చదవద్దని చెప్పినా కదా, అంశం చెప్పలే కదా చాలా మంది. ఫ్యాషన్ సరే చదవండి, మిగతా వాళ్ళు చదవండి. ద్వితీయోపదేశ తిరిగి ఆయన మాట వినిన ఎడల మీ దేవుడైన యెహోవా. ఈ వాక్య గ్రంథములో చూస్తే ఈ సంగతులన్నీ నీకు సంభవించిన తర్వాత మనము కూడా అంత్య దినాల్లో మనమున్నాం. ఎన్నో సంగతులు ఈ భూమి కష్టపడాలి. అలాంటిది భయంకరమైనటువంటి అలలాడ చేస్తున్నాయి. దుబాయ్ అనగానే కోట్లకు అధిపతులైనటువంటి వారు ఉండే దేశం. మనిషి జీవితము ఈ భూలోకంలో మనిషి జీవితము ఉన్నది అంత్యదినముల. దేవుడైన యెహోవా వైపు తిరగాలి. చాలా సందర్భాల్లో మనము మాట్లాడుకుంటూ ఉంటాం, అట్లా వెనక్కి తిరిగి ఆరాధన వైపు తిరిగారు. వారు భయంకరమైనటువంటి పరిస్థితులను కలిగి ఉన్నారు. లోనికి పోయి మీరు అనుసరించవలసిన విధులను చదవండి. ఇటువంటి విషయాలు ఈ వచనములో రాయబడినట్లుగా మనం చూడగలుగుతున్నాం. అయితే మీకు చెప్పే మాట ఏంటంటే, ప్రభునందు దేవుని పిల్లల దూడను చేసుకున్నారు. బంగారమును వారు కలిగిన బంగారం అంతటినిచ్చి ఏం చేసుకున్నారు? ఒక దూడను చేసుకున్నారు. ఈరోజు దేవుని సాన్నిధ్యంలో ఉన్న వారులారా, నీవు ఎటువైపు తిరిగా? మాట వినిన ఎడల, ఆయన మాట వినిన ఎడల. ఈరోజు దేవుడు తిరిగావా? ఒకవేళ నీకు ఇబ్బందులు ఉన్నాయని చెప్పి బంధువుల వైపు తిరిగావా? నీవు తిరగాలి. ఎవరి వైపు తిరగాలి? ఆయన వైపు తిరగాలి.
ఈ రోజుల్లో చాలా మంది క్రీస్తు ప్రభు గాయపడిన హస్తం నీ మీదికి రాబోతూ ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన వైపు తిరిగితే, వైపు డబ్బు వైపు మనిషి తిరిగాడు, దాని వైపే తిరిగి మనిషి జీవితాన్ని జీవిస్తున్నాడు. వన్ తిరగాలి. ఎందుకు తిరగాలి అనంటే ఆయన నిన్ను నాశనము చేస్తాడు. తిరగ మీకు చెప్పే మాట, మిమ్మల్ని విడిచిపెట్టిపోయేటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి. అందుకే మనం తిరగాలి, ఆయన వైపు తిరగాలి. గమనించే మాట బైబిల్లో మనము చూస్తాం. పన్నెండు మంది శిష్యు భావించినటువంటి శిష్యులైన వారు భయపడిపోయారు. నేను యేసునని చెప్పిన తర్వాత పేతురు ఎప్పుడైతే గాలిని చూచాడో పడిపోయాడు. సంసోను అనబడేటువంటి వ్యక్తి గాడి వైపు తిరిగాడు, పతనమైపోయాడు, పతనమైపోయాడు. గమనించే మాట ఏంటంటే, మనము ఉన్న శవను తీసుకెళ్ళి ఒక భయంకరమైన గుంటలో వేసి రాళ్ళతో కొట్టారు. దేవుని వైపు చూస్తూ ఉన్నప్పుడు జీవితము యేసు రక్తముతో కడగబడిన మనం, యేసు దేవుడని నమ్మినటువంటి మనం, ఆయనే మనం, ఆయనే జీవమని నమ్మేటువంటి మనం, మరి ఇంతటి శక్తి కలిగినటువంటి దేవుణ్ణి మనం కలిగి మన జీవి ఎవరి వైపు తిరిగారు? లోకం వైపు తిరిగారు. అందుకే ఈ వచనములో రాయబడినట్లుగా మీకు చెప్పే మాట, ఈ సంగతులన్నీ నీకు ఇబ్బందులెదురైనాను ఎంత కష్టమొచ్చినా
నిష్ఠూరమైనను నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా. చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే కృపతో నాకేదియు కాదిల సమానము. నీయా నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ
చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా.
నీ వెంటే నేను ఉంటానేసయ్యా.
దేవునికి మహిమ కలుగును. ఏం కలుగుతుంది? గట్టిగా చెప్పాలి. ఆయన వైపు తిరిగితేనే మనకు క్షమాపణ కలుగుతుంది. ఆయన వైపు తిరగాలి. వైపు తిరిగేస్తాం. మనం రోడ్డెక్కగానే లోక సంబంధంగా మారిపోతాం. మనము దేవుడు మాట్లాడేది ఎలా మాట్లాడతాడు? సరే, దేవుడు ఆయన మాట్లాడేది వినాలి. ఎవరు మాట్లాడేది? గట్టిగా చెప్పాలి. మనతో ఎలా మాట్లాడతాడు? ఆయన మాట్లాడేటువంటి పద్ధతి ఏంటి? ఎలాగుంటది? ఆయన మాట్లాడే రీతి ఎలాగుంటది? ఎవరు మాట్లాడట్లా? అమ్మా, ఎలా మాట్లాడతాడు? ఎవరు మాట్లాడట్లేదు. ఎలా చెప్తాడు? సరే, మీరు ఒక కూల్ పనికి వెళ్ళారు, ఒక జాబ్ చేయడానికి వెళ్ళాడు, లేకపోతే వాచ్మెన్గా ఉన్నాడు, గేటు బయట నిద్రపోతూ ఉన్నాడు. ఆ యజమాన ఆ ఇంటి యజమానుడు వచ్చాడు, హార్న్ కొడు. ఏమంటాడు? నీకు జీతం ఇస్తున్నారా? నేను శాలరీ ఇస్తున్నా, నీకు నీకు ఇష్టం వచ్చినట్లుగా నువ్వు ఉండకూడదు, నాకు నచ్చినట్లు మాట్లాడుతున్నాడు, కోపముతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ మనం మాట్లాడుతున్నా కానీ మనం మాట్లాడుతుంటే పక్క తిరిగినాడు అనుకోండి, పక్కకి వెళ్ళిపోయిన తర్వాత ఎస్ఐ దగ్గర ఎస్ఐ గారు మాట్లాడుతున్నారు, ఎస్ఐ దగ్గరికి వెళ్ళి నువ్వు దొంగ పొకరు మాటలు మాట్లాడి గందరగోళం చేస్తే వాడు పచ్చి బూతులు తిడతాడు. జాబ్ ఇస్తే వాడు సరిగ్గా పని చేయకపోతే నువ్వు రావద్దు, కోపంతో మాట్లాడుతున్నాడు నీ క్రియలను బట్టి. అయితే మరి ఇవన్నీ ఎన్నో రూల్స్ ఉన్నాయి. ఏం చేయం? కోపంతో మాట్లాడితే మేము పని చేయం, కోపంతో మాట్లాడితే మేము కానుకేయం. మాకు ప్రేమతో చెప్పాలా? ఏం చెప్పాలా? ఎలా చెప్ప అనంటే, నీతో నువ్వు మంచిగా నడిచినప్పుడు దేవుడు నీతో మంచిగానే మాట్లాడతాడు. నీవు సరిగ్గైన క్రియలే పరలోకానికి మన పాపాలు కడిగేసుకొని పరలోకానికి వెళ్ళిపోయే మనం ఆయన ద్వారా మోక్షాన్ని సంపాదించుకుంటాడు. మంచిగా చెబుతాడు, అన్ని విధాలుగా మాట్లాడతాడు. కానీ దేవుడు నీతో మాట్లాడేటప్పుడు ఆ మాటను ఏ విధంగా మాట్లాడినా వారి మీదకి వస్తాడు. ఈ వాక్య గ్రంథములో చూసినట్లుగా మనము చూస్తే ప్రభునందు ప్రియులారా చూడండి, ముప్పై ఒకటో వచనం చదువుకుందాం. చదవండి. అదే వినాలి, వినిన ఎడల అంటే వింటేనే. ఏం చేస్తే గడి చెప్పాలి, వింటేనే. విని ఎలాంటి కనికరం, ఎలాంటి కనికరం అని అంటే మనము నరకానికి వెళ్ళిపోకుండా కనికరము చూపించేవాడు. ఎందుకనంటే బ్రతికించగలుగుతాడు దేవుడు, నాశనం చెయ్యి విడవాడు, చెయ్యి విడువడు, చేయి విడువడు
యేసు నన్ను యేసు చేయి విడువడు, చేయి విడువడు, చేయి విడువడు, చేయి కష్టం వచ్చిన వేళ వేడెదను నన్ను స్వస్థపరచును, వేడెద వేడుకుందునే నన్ను కాపాడునే.
చప్పట్లు కొట్టాలి.
ఎవరు నన్ను చేయి విడచినా యేసు చేయి విడువ, చేయి విడువడు, యేసు నన్ను చేయి విడువడు. ఎవరు నన్ను చేయి విడచినా యేసు నన్ను చేయి. తల్లి ఆయనే, తండ్రి ఆయనే, యేసు చేయి విడువడు. ఎవరు నన్ను చేయి విడచినా యేసు చేయి విడువడు.
యేసు నన్ను చేయి విడువడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ వాక్య గ్రంథం తండ్రి పట్టుకుంటే "ఏయ్, నేనున్నా భయపడకు అని అంటే ధైర్యం వస్తుందా రాదా? చెప్పాలి గట్టిగా. ధైర్యం వస్తుందా రాదా? వస్తుంది. నిన్నటి దినమందు చాలా ఏడుస్తుంది పాప. మొన్నటి దినమందు చాలా ఏడుస్తుంది. ఫోన్ చేశారు, వెళ్ళిపోయారు. ఏమనిపిస్తుంది? చేయి పెట్టుకొని ఎవరైనా కానీ దుఃఖంలో ఉంటారు, చేపెట్టుకొని ఏం కాదమ్మా ధైర్యంగా ఉండండి, ఏం కాదు బాబు ధైర్యంగా ఉండండి, ఏడవద్దు నా మాట విను అని చేయి పట్టుకుంటారు. ఉంటాడు. మీ అందరికీ చెప్పే మాట, ఆయన చెయ్యి పట్టుకున్నా ఆయన చెయ్యి తగిలినా మనకు ఆశీర్వాదమా కాదా? చేయగలిగిన వాడా కాదా? చెయ్యగలిగిన దేవుడు. గనుక మీ అందరికీ చెప్పే మాట ఏంటంటే, దేవుడు ఆయన చెయ్యి పట్టుకుంటే అనేకమైన కార్యాలు జరిగింపజేశారు. అందుకే దేవుడు చెయ్యి పట్టుకుంటే చెయ్యి విడువడు. ఏం చేయడు దేవుడు? ఆయన చెయ్యి విడువడు. పట్టుకున్నాడంటే నిన్ను విడువడు. శ్రమలు వచ్చినా, బాధలు వచ్చినా, నిందలు వచ్చినా, అవమానాలు వచ్చారేమో, కానీ ఇదిగో మనము నమ్మిన దేవుడు ఎప్పుడు చెయ్యి విడిచిపెట్టని వాడు ఆయన. అందుకే ఆయన వైపు దానికి నాశనము చేయడానికి దేవుడు మొదలు పెట్టాడు అనుకోండి, ఈ భూమి మీద ఎవ్వరు బ్రతకలేరు. అందుకే దేవుని పిల్లలైన మనం అంతటి స్థితిలో ఉన్న సరే లేవనెత్తి చేయి పట్టుకున్న దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. చెయ్యి పట్టి నిన్ను లేపే దేవుడు. బాబు కొన్నాళ్ళు బాగా చూసుకున్నాడు, బాగా చూసుకున్నాడు. బాగా చూసుకున్న తర్వాత కొన్ని రోజులకి ఆ పాపకు విపరీతమైన వచ్చినటువంటి భర్త ఏం చేశాడంటే, ఈమె ఇంకా స్మెల్ వస్తుంది భయంకరంగా, అది ఏ వ్యాధో అర్థం కావట్లా. కొన్నాళ్ళు చూపించాడు, ఆమె భయంకరమ పొందుతూ ఇంట్లో నుంచి బయటకు త్రోసేస్తాడు. తన స్నేహితురాళ్ళు, తన ఫ్రెండ్షిప్ ఉన్నారు, అక్కడికి వెళ్ళిపోతే వాళ్ళు అంటున్నారు, ఏ చిచి నిన్ను వెళ్ళిపోతే వాళ్ళమ్మ నాన్న ఏమంటున్నారు తెలుసా, అమ్మ నిన్ను ఈ స్థితిలో చూస్తూ ఉన్నాం, ఈ స్థితిలో చూచి మా వల్ల నిన్ను చెల్లినంటే అమ్మమ్మ వెళ్ళిపోమ్మా, నేను చూడలేకపోతున్నా చూడలేకపోతున్నాను వెళ్ళిపో, దయచేసి ఇంట్లోకి రావద్దు. బంధువుల దగ్గరికి వెళ్ళిపోతుంది, భయంకరంగా బాధపడుతుంది. అందరి ద్వారా ఏం చేయబడింది? చేయి విడవ విడవబడింది. భర్త వదిలేస్తాడు, కట్టుకున్న భర్త నడవలేని స్థితిలో ఉన్నాను, దిక్కు తోచని స్థితిలో ఉన్నాను, భయంకరమైన పరిస్థితిలో నేనున్నాను. ఏ దేవుడు నన్ను ఆదరిస్తారు? గుడి దగ్గరికి వెళ్ళిపోయిందంట, గుడి దగ్గర త్రోసేస్తారంట, చీ ఇలాంటి వాళ్ళు ఉండకూడదని గుడి దగ్గరికి వెళ్ళిపోతే త్రోసే ఏడుస్తుంది ఏడుస్తుంది. ఎవరి వైపు తిరిగినా ఆ ఆ యవన బిడ్డ జీవితం ఆ చెట్టుకు దగ్గరలో కొంచెం దూరంలో ఒక చర్చి, ఆ చర్చిలో ఆ మాటలు వింటూ చెప్తున్నాడంటే దైవజనుడు ఆయన వైపు తిరగండి అని అంటే ఈమె ఆ టైంలో అంటుంది, యేసయ్యా నీ వైపు తిరుగుతున్నాను. ఆయన మాట నీ చెయ్యి నన్ను పట్టుకోవాలి అన్నప్పుడు ఆ ప్రార్థనలో యేసయ్య వచ్చి ఆ బయట మెట్ల మీద కూర్చున్న ఆమె చెయ్యిను పట్టుకున్నాడంటే యేసయ్య పట్టుకోగానే ఆమెకున్న ఆ చీము ఆ రక్ యేసు చెయ్యి విడువడు, ఎవరు నన్ను చెయ్యి విడచిన యేసు
చేయి విడువడు, చేయి విడువడు, చేయి విడువడు, చేయి విడువడు, చేయి విడువడు. ఇచ్చును ఎవరు నన్ను చేయి విడచినా యేసు చేయి విడువడు,
గట్టిగా చేయి విడువడు, యేసు నన్ను
చేయి విడువడు, ఎవరు నన్ను చేయి విడచినా యేసు లాలించును, నన్ను పాలించును, లాలించును, నన్ను
యేసయ్యా పాడువడు.
చేయి విడువడు,
చేయి విడువడు, చేయి విడువడు. యేసు నన్ను చేయి విడువడు.
నన్ను చేయి విడువడు యేసు.
యేసు.
గట్టిగా చెప్పాలి. అక్కడికే స్వస్థత పొందింది. ఆ చీము రక్తం ఆగిపోయింది. చెయ్యి తిరిగితే అందరూ మన వైపు తిరుగుతారు. అంత గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన వైపు తిరిగితే మన వైపు ఆ లోకములు ఎవ్వరికి అక్కర్లేకపోవచ్చు, కానీ ఎవ్వరికి అక్కర్లేకపోయినా నువ్వు మాత్రము యేసయ్యకు కావాలి. గట్టిగా యేసయ్యకు నువ్వు నిన్ను నాశనము చేయడు. ప్రమాణము చేసిన నిబంధనను మరచిపోడు. నెక్స్ట్ వచ్చిన దేవుడు భూమి దీని వంటి వార్త వినపడినా అని నువ్వు అడుగుము. గమనించే మాట ఏంటంటే, ఇలాంటి వార్త వినపడిన దాన్ని కనికరిస్తాను, నా వైపు తిరిగితే, నా మాట ఆలకిస్తే నాశనం. సువార్త నవ్వుతున్నాను, నవ్వే సమయం అమ్మ సువార్త అది. నవ్వు ఎందుకు వస్తుంది? నవ్వుతున్నావు ఇప్పుడు. నువ్వు కష్టంలో ఉన్న పని చేయబట్టుకున్నాడు కాబట్టి ఒక కుమారుని కన్నావు, నువ్వు నీ భర్త చక్కగా ఉన్నారు, ఒక ఇల్లు కట్టించుకున్నారు. అర్థమైందా? నవ్వకూడదు, కూర్చో. గమనించే మాట ఏమిటంటే, ప్రభునందు దేవుని పిల్లలారా, ఆయన చెయ్యి విడిచని దేవుడు, కనికరము గల దేవుడు ఆయన. అందుకే దేవునికి భయపడు వారి మీద ఆయన కనికరుడు. అందుకే మీ అందరికీ చెప్పే మాట ఏంటంటే, ఆయన కనికరం గల దేవుడు గనుక ఆయన వైపు మనం తిరగాలి. తిరగదామా చెప్పండి? ఏం చేయాలా? తిరగాలి. ఆయన మాటలు వినాలి. చూడండి అమ్మా, నిస్సి ఎటు చూడ వినట్లే మీరు. బైబిల్ సర్దేస్తున్నారు, అయిపోయిందంటే ఇంక బైబిల్ సర్దాడు పోదామన్నట్లుగా. కాసి వినండి, వినండి, జాగ్రత్తగా వినండి. ఆయనకి నిన్ను బలపరచడానికి ఇష్టపడుతున్నాడు. గట్టిగా దేవునికి మహిమ కలుగును గాక. ఆయన వైపు తిరుగుదాం. తిరుగుదామా? నువ్వు తిరగాలి. చెప్పండి అమ్మా, నువ్వు తిరగాలి. అనేకులను ఆయన వైపు త్రిప్పాల, ఆయన వైపు త్రిప్పాల. అందుకే మీరు పది మంది, నీతో కూడా ఒక ఇద్దరిని, ఒక లేకపోతే ఒక ఐదు మందిని తీసుకోవచ్చు. ఈ మాట వినాలొద్దా చెప్పండి అమ్మా? నీకు నీవే బాగుపడాలని అనుకోవడం స్వార్థం. అలాంటి వాళ్ళని ఎప్పుడు దేవుడు దీవించడు. అలాంటి వాళ్ళని ఎప్పుడు దేవుడు దీవించడు. నీకు నీవే బాగుంటే నా కొడుకు నా ఫ్యామిలీ వస్తే సరిపోయి. బైబిల్ పట్టుకొని చక్కగా హ్యాండ్ బ్యాగ్ వేసేసుకొని చర్చిలో వచ్చి కూర్చున్నానా, బైబిల్ చదివినానా, పాటలు పాడినానా, చప్పట్లు కొట్టినానా, అన్నం పెడితే తిన్నానా, వడ్డించి వాళ్ళు నన్ను నిరీక్షణను కానీ నువ్వే కదా నడిపించింది. ముసలోడా గట్టిగా చెప్పు, మోషేలు నడిపించింది, అట్లా ఒకరికొకరు నడిపించుకున్నారు. ఇప్పుడు ఎస్తేరమ్మ, కొంతమందరు మన పిల్లల్ని కనాలా, ఏం కనాలా? కొంతమంది నడిపించాలా. ఒక దయ్యం అంట, ఒక దయ్యం వెళ్ళి ఎన్ని దయ్యాలు తీసుకొచ్చిందంట? ఏడు దయ్యాలను తీసుకొచ్చిందంట. ఖాళీ ఇల్లు ఉంటే రండి అని చెప్పేసి. కానీ దయ్యముకున్న భక్తి, దయ్యముకున్న రోషం, దయ్యముకున్న జ్ఞానం, నువ్వు ఒక్కదాని వస్తే సరిపోదు, రా చర్చికి వెళ్దాం. సినిమాలకు నడిపిస్తారు, సినిమాల వైపు తిప్పుతారు, తాగే వైపు. చెప్పాలి ఎంతమంది పట్టుకోవాలా? నీ చెయ్యి ఎంతమంది పట్టుకోవాలా? ఏసై పట్టుకోవాలా వద్దా? నీ చెయ్యిని చేతులు పైకి ఎత్తాలి. నీ చెయ్యి పట్టుకోవాలా వద్దా? గట్టిగా చెప్పాలి. నీ చెయ్యి, నీ చెయ్యి దేవుని పని చేసేది. నీ చెయ్యి భోజనాన్ని వడ్డించే చెయ్యిగా ఉండాల. నీ చెయ్యి కానుకిచ్చే చెయ్యిగా ఉండాల. నీ చెయ్యి దీవించే చెయ్యిగా ఉండాలి. కడుక్కోకుండా ఎవరైనా భోజనం చేసేటోళ్ళు ఉన్నారా? మాట్లాడరమ్మా. చెయ్యి కడుక్కున్న తర్వాత మనం ఏం చేస్తాం చెప్పండి అమ్మా. ఇప్పుడు సపోజ్ ఎవరైనా కానీ పని చేస్తున్నారు, సెకండ్ ఇచ్చే పోతా, నేను కూడా ఎప్పుడైనా కానీ తీసుకునుడి అని అన్నారు. యాకోబు రాసిన పత్రికలో చూస్తే చూడండి, దేవునికి మహిమ. శుభ్రం చేసుకోవాలా మీ చేతుల్ని. ఏం చేయాలా? చూడండి, పైకి చూడండి, అయిపోయింది. మీ చేతుల్లో ఏం చేసుకోవాలంట? శుభ్రం చేసుకున్నాడు. పాపులారా మీ చేతుల్ని ఏం చేయాలంట? ఎందుకనంటే శుభ సమర్పణ చేయాల. శుభ్రము చేసుకొని అర్పణలు తీసుకొని రావాల. అందుకే మనకు గురువారం, శుక్రవారం, శనివారం మూడు రోజులు ఏ రోజు వస్తాడు అనేది మీకు చెప్పడం, ఏ రోజు వస్తారు ఆయన అనేది అది మాత్రం చెప్పడము జరగదు. ఏ రోజు వస్తాడో తెలియదు. కానీ కొంతమంది ఏం చేస్తారంటే సాక్ష్యం వినడానికి పోదాంలే అనుకునే రకాలు కొంతమంది. హ్యాపీగా పెళ్ళికి వెళ్ళండి, లడ్డు పెడితే తినండి, భక్ష్యాలు చేస్తే తినండి, చికెన్ చేస్తే తినండి, పెరుగు పచ్చడి తినండి అనా మాట్లాడరేమ్మా, గోంగూర తినండి, ఏం పెట్టినా తిని సాయంత్రం మాత్రం ఇక్కడికి రావాలా. ఏం చేయాలా? చాలా ఖర్చు కాబోతుంది. చక్కగా మీలో కూడా చెప్పడం జరిగింది. సంఘ సభ్యులు ఉండమనంటే చాలామంది వెళ్ళిపోయారు. దాదాపు ఒక ఆరు మంది, ఏడు మంది, పది మంది ఉన్నారు చివరిలో. చక్కగా కొంతమంది కానుకలు రాయించారయ్యా, మేమెంత చేస్తాం. మీలో చాలామంది ఇంకా చేయలేదు. మనం మనకు వచ్చే చెయ్యండి, మీ చేతులను శుభ్రము చేసుకునండి. చక్కగా అనేకుల్ని ఆ మూడు దినాలు జరిగే కార్యక్రమాలకి మీరు తీసుకొని రండి. దయ్యము కంటే మీరే గొప్పవారు అవుదురుగాక. ఆమేన్. గొప్పవారు అవుదురుగాక అని చెప్పిన తర్వాత ఆమెన్ అని చెప్పి ఒక్కరిని తీసుకురాలేదనుకో, ఆమెన్ రివర్స్ అయిపోతుంది. ఏమైపోద్ది? Amen reverse. చెప్పుకోండి, చెప్పుకోండి, మీ బంధువులకు చెప్పుకోండి. అలాగే పండు కొరకు సిద్ధపడండి. అలాగే బియ్యం కూడా చెప్పడం జరిగింది. బియ్యం కూడా చెప్తే మరి దీవెన కుమార్ ఎక్కడ పోయినాడు? ఉన్నాడు, పోయినాడు మనోడు.
అన్నదమ్ములు ఇద్దరు అసలు ఉండరు కదా. సరే, గమనికి సిద్ధపరచుకోండి. మూడు రోజులు మరి భోజనాలు ఉంటాయి. అలాగే చివరి రోజు అందరికి కూడా ఒలీవల తైలముతో అభిషేక ప్రార్థన ఉంటుంది. ఈ మూడు రోజులు సభల కొరకు ప్రార్థన చేయండి. అనేకులను భయపడితే భయపడితే ఆయన కనికరము తరతరములో ఉంటుంది. ఆయన చెయ్యి విడువడు. గనుక అటు ధన్యత, ఆయన కనికరం దేవుడు మీ అందరికి అనుగ్రహించును గాక.
శిలను నేను అనుక్షణము నన్ను చెక్కు. అందరూ పాడదాం. నీ చేతితో
చేతిలో
శిలను నేను అనుక్షణము నన్ను చెక్కుము. అంద నిత్య వెలుగు నీ వాక్యము శక్తి గలది నా త్రువకు నిత్య వెలుగు నీ చేతితో.